కనీవిని ఎరుగని రీతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదిన వేడుకలు నిర్వహించాలి. మంత్రి ఆనం. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలతో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఆదివారం రాష్ట్ర ముఖ్యమంత్రి టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఆత్మకూరు నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించాలని మంత్రి ఆనం సూచనలు చేశారు. పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని ప్రతి ఒక్కరూ పండుగలా భావించి ప్రతి గ్రామంలో కూడా వేడుకలు నిర్వహించాలని పార్టీ నేతలకు సూచించారు. ఉదయం మండల కేంద్రాల్లో వేడుకలు నిర్వహించి మధ్యాహ్నం నుండి అందరూ నియోజకవర్గ కేంద్రానికి చేరుకొని చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని అట్టహాసంగా నిర్వహించాలని, చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని సందర్భంగా వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తూ ప్రత్యేక హోమాన్ని నిర్వహిస్తున్నట్లు మంత్రి ఆనం తెలిపారు.
ఈరోజు ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఈరోజు ఇక్కడ మనం సమావేశం అవడం, కొద్ది గంటల్లోనే సమాచారం ఇచ్చిన వెంటనే అన్ని మండలాల నుంచి పెద్దలు, మిత్రులు, అధ్యక్షులు వారు కూడా ఉంటే వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం కొద్ది గంటల్లోనే మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఇవాళ మన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదిన కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో అత్యంత గొప్పగా చేయాలనేటువంటి తలంపుతో తెలుగుదేశం ఇతర మిత్రపక్షాలతో కలిసి మేము ఇక్కడ సమావేశమైనటువంటిది. ఈ విషయం ప్రధానంగా రేపు ఇరవయో తారీఖున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వారి యొక్క డెబ్బై ఐదవ జన్మదినోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున పార్టీ నిర్ణయం మేరకు, పార్టీ నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు కార్యక్రమాలు చేయడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మరి ఆత్మీయులు అందరూ కలిసి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. దీన్ని విజయవంతం చేయడానికి, ఏర్పాట్లు ఘనంగా చేయడానికి ముందుగా ఇక్కడ నియోజకవర్గ స్థాయి నాయకత్వం అంతా కూడా ఇక్కడ సమావేశమయ్యాం. అందరితో కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఉదయం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు మండల కేంద్రాల్లో కేక్ కట్ చేయడం కానీ, అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రుల్లో, స్కూల్స్లో పండ్లు, కేక్లు, ఇతర కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవాలని, తొమ్మిదిన్నర తరువాత బయలుదేరి తెలుగుదేశం పార్టీ జెండాలు రెపరెపలాడిస్తూ వాహనాలలో బైకులు కానీ కార్లు కానీ ఇతర వాహనాల్లో వాళ్ళు బయలుదేరి అందరూ కూడా ఇక్కడ అతిపెద్ద హోమం జరపడానికి నిర్ణయించాం. ఈ హోమానికి రావాల్సిందిగా మండల కార్యకర్తలను, నాయకుల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క హోమం అనేటువంటిది ఇవాళ హోమం గురించి ఒక్క మాట మీకు అందరికీ చెప్తాను. సంపూర్ణ ఆయుష్యాభివృద్ధ్యర్థం ఆయు సహిత అమృత మృత్యుంజయ పాశుపత హోమ సహిత ఆయుర్దేవతా హోమం. ఈ హోమం యొక్క పరిపూర్ణత, హోమం యొక్క ఫలితం మా నాయకుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పరిపూర్ణమైన ఆరోగ్యం, ఆయుష్ని ఇవ్వమని, అంతే స్థాయి బలాన్ని సమకూర్చుకొని ఈ రాష్ట్ర ప్రజలకి భవిష్యత్ ఇంకా ఎక్కువ సంక్షేమం, అభివృద్ధి చేసి ఈ రాష్ట్రం అభ్యుదయానికి ఆయన కృషి చేయాలని చెప్పి మేము భగవంతుణ్ణి ప్రార్థిస్తూ చేసేటువంటి హోమ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి హాజరై ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వంతు ఆశీస్సుల్ని ఈ హోమం ద్వారా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందించాలి అనేదే మా అందరి సంకల్పం. దీనికి అవసరమైనటువంటి